హాయ్ అండి, నేను మీ శ్రావణి. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను కూడా మీ అందరిలాగానే రెండో వారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. సో ఈ శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం అయితే అందరికీ చాలా స్పెషల్ కదా. వీలైనంత వరకు ఈ శుక్రవారం రోజే చేసుకుంటారు. సో దీనికి ముందు నేను ఒక వీడియోలో నేను ముందు రోజు నైట్ ఏమేం పనులు చేసుకున్నానో చూపించాను కదా. సో గుమ్మం అంతా క్లీన్ చేసుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకొని ముగ్గు కూడా వేసుకొని తోరణాలు కట్టుకున్నాను. సో కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని నెక్స్ట్ డే కావాల్సిన పప్పులన్నీ నానబెట్టుకున్నాను. సో పొద్దున్నే ఇంకా ఎర్లీగా లేచి ముందైతే తలస్నానం చేసి బొట్టు పెట్టుకొని పసుపు రాసుకున్న తర్వాతే మిగిలిన పనులన్నీ స్టార్ట్ చేస్తానన్నమాట. ఏ పూజలు వ్రతాలు పండగలు మిస్ అయినా ఆడవాళ్ళు మాత్రం ఈ వరలక్ష్మి వ్రతాన్ని అస్సలు మిస్ కారు. ఎంత బిజీగా ఉన్నా ఎంత సింపుల్గా వీలైతే అంత సింపుల్గా అయినా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చాలా ఇష్టంగా చేసుకుంటారు. సో ఎలాంటి పండగలైనా ముందైతే ఇంట్లో వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేయాలి కదా. సో మా వారికైతే ఇవాళ ఆఫీస్ ఉంది. సో పిల్లలకైతే ఆదిత్యకి స్కూల్ హాఫ్ డేనే అనమాట. ఇంకా అందుకనే నేను అసలు పంపించలేదు కూడా. ఇంకా ముందు ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసేసి అందరికీ పెట్టేసిన తర్వాత నేను ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసుకున్నాను. మనం పూజలు వ్రతాలు చేసుకునేటప్పుడు మొదటిగా భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ అంగీకారం తీసుకొని మనం ఆ పూజని మొదలు పెట్టాలంట. సో ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నాకు పెద్దగా పూజలు వ్రతాలు చేయడం అంత ఎక్స్పీరియన్స్ ఏం లేదు. కాకపోతే నాకు తెలియకపోతే మా అమ్మగారు చెప్తా ఉంటారనమాట. సో నాకు తెలిసినవి కొన్ని, మా అమ్మ చెప్పేవి కొన్ని, అన్నీ కలుపుకొని ఇక నాకు వచ్చినట్టు వీలైనంతలో సింపుల్గా చేసేసుకుంటాను. సో పిల్లలు ఇద్దరిని మేనేజ్ చేసుకుంటూ ఇన్ని పనులు చేయాలంటే కొద్దిగా కంగారుగానే ఉంటుంది. కానీ చాలా ఇష్టంగా ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ వ్రతాన్ని మాత్రం నేను మాక్సిమం వీలైనంత వరకు మిస్ చేసుకోకుండా చేసుకుంటాను. ఫస్ట్ అయితే నానబెట్టిన పప్పులు కొంచెం పూర్ణాలకి కొద్దిగా గారెలకి పిండి అయితే రుబ్బి పక్కన పెట్టేసుకున్నాను. సో ఈ గ్యాప్లో పాలు పొంగించుకోవడానికి గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టుకుని 1 లీటర్ పాలైతే పొంగించుకున్నాను పరమాన్నం చేయడానికి. సో ఈ పూజలన్నీ ఉన్నాయని ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు బెల్లం తీసుకొచ్చుకున్నాను. ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ మినపప్పు నానబెట్టుకొని రెండింటిని మిక్సీ పట్టి తర్వాత మిక్స్ చేసుకున్నాను. సో అందులోనే ఒక స్పూన్ పంచదార వేసాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్లో పిండి కూడా కొద్దిగా పొంగుతుంది లైట్గా, ఆ పంచదార కూడా కరిగిపోతుంది. ఆ పంచదార వేయడం వల్ల ఏంటంటే మంచి కలర్ వస్తాయి అన్నమాట పూర్ణాలు. సో పాలైతే పొంగాయి. నేను ఆల్రెడీ బియ్యం, పెసరపప్పు, సగ్గుబియ్యం నానపెట్టుకున్నాను. అది అందులో వేసేసి పరమాన్నం చేసేస్తాను. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండేటప్పుడు పద్దాక ఇంటికి వెళ్ళడం అస్సలు వీలయ్యేది కాదు. సో బెల్లం అయితే అక్కడ లోకల్లో దొరికిన దాంతో చేస్తే పాలు విరిగిపోయాయి. సో ఏదైనా పండుగ వచ్చినప్పుడు చేయాలంటే మనకు అసలే సెంటిమెంటు, పాలలో బెల్లం వేయగానే విరిగిపోతే చాలా బాధగా అనిపిస్తుంది. అందుకనే చాన్నాళ్ళు అక్కడ పరమాన్నం చేయడం మానేసి ఓన్లీ పాయసం మాత్రమే కాసుకునే వాళ్ళం అనమాట, పంచదార వేసుకుని. సో ఢిల్లీ వచ్చిన తర్వాత కొంచెం ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉండడం, ఎవరో ఒకళ్ళు రావడం వల్ల వాళ్ళతో తెప్పించుకోవడం, అట్లా మన సైడ్ బెల్లం తెచ్చుకొని కంపల్సరీ స్టాక్ ఉంచుకుంటాను. సో ఈ గ్యాప్లో కొంచెం పులిహోర కోసం రైస్ అయితే కడిగేసి నానబెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటాను. సో అన్నం పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. యాలకులు మనం ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చుకుంటే అది ఓపెన్ చేయక ముందే ఒకసారి దీన్ని ఇలా గట్టిగా దంచుకుంటే లోపల ఉన్న గింజలు కూడా మెత్తగా పౌడర్ అయిపోతాయి అన్నమాట. వాటిని బయటకు తీసి రోట్లో వేసి లేదంటే మిక్సీలో వేసి ఎంత దంచినా అవి అంత బాగా మెత్తగా పొడి అవ్వడం కష్టం. సో ఇలా చేస్తే పైన తొక్కు అలాగే ఉన్న లోపలిది మాత్రం చక్కగా పొడి అయిపోతుంది. ఇంకా దాన్ని పరమాన్నంలోకి మనం అన్నిట్లోకి యూజ్ చేసుకోవచ్చు. సో పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసి మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో ఫ్రై చేసుకొని ఇందులో వేసేస్తాను. ఎన్ని ప్రసాదాలు చేసినా అందులో పరమాన్నం చేస్తే ఫస్ట్గా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది చల్లారాలి కదా. సో వేడి వేడిది ఎప్పుడు కూడా అమ్మవారికి ప్రసాదంగా పెట్టకూడదు. మనం ఏ వేడితో అయితే తింటామో గోరువెచ్చగా అలాగే పెట్టాలంట. ఆల్రెడీ శనగపప్పుని విజిల్ పెట్టేశాను. సో 2 కప్స్ పప్పు తీసుకున్నాను. 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని ఒక విజిల్ రానిచ్చిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి అందులో దానికి సరిపడా బెల్లం వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే అది మెత్తగా కరిగిపోతుంది. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసేస్తాను. ఇక్కడ కూడా ఒక చిన్న టిప్ చెప్తాను. సో మనము పూర్ణాల లోపలికి స్టఫ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొద్దిగా నీరు ఊరుతుంది కదా, మనం ఎంత నీరు తీసేసినా ఒకవేళ బాగా పల్చగా ఉంటే పూర్ణాలు సరిగ్గా రావు, ఈ పప్పు బయటకు వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఒక 2-3 స్పూన్లు బియ్యం పిండి ఆల్రెడీ మనం పండగలప్పుడు ఆడించి పెట్టుకుంటాం కదా, సో ఆ బియ్యం పిండిని కూడా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకుంటే కొంచెం పప్పు దగ్గరికి పడుతుంది అనమాట. చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది. మనం ఉండలు చేసుకునేటప్పుడు కూడా ఇదిగోండి ఇలా చేతికి అంటకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఎప్పుడన్నా ఈ పప్పు లూజ్ అయితే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి, చాలా హెల్ప్ అవుతుంది. కొద్దిగా పప్పు గోరువెచ్చగా ఉండగానే నేనైతే ఇలా లడ్డూలు చుట్టేసి పక్కన పెట్టుకుంటాను. చక్కగా కాసేపు ఆరిపోతాయి, పిండి కూడా వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో మనకి పులిహోరలోకి రైస్ కూడా రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత పులిహోర కలిపేస్తాను. సో ఇప్పుడు అమ్మవారి దగ్గర మన శాస్త్రం ప్రకారం ఖచ్చితంగా చలిమిడి, వడపప్పు, పానకం అయితే పెట్టాలి. సో చలిమిడికి నేను ఆల్రెడీ మన దగ్గర బియ్యపిండి ఉంటుంది కదా, అందులోనే డైరెక్ట్గా కొద్దిగా బెల్లము, నీళ్లు వేసేసి ముద్దలాగా కలిపేసుకుంటాను. సో దాని తర్వాత కొంచెం శాస్త్రానికి కూడా పానకం చేయాలి. ఇవన్నీ ఏంటంటే అమ్మవారి దగ్గర పెట్టుకుంటే చలవని పెట్టుకుంటారు. పానకం కోసం ఒక చిన్న గిన్నెలో ఒక 5-6 మిరియాలు మెత్తగా దంచి వేసుకొని, ఒక ఇలాచీ కూడా వేసుకొని బెల్లం వేసుకుంటాను. అంతే, సింపుల్గా పానకం అయితే అయిపోతుంది. వీటితో పాటు అదే టైంలో కొద్దిగా పెసరపప్పు కూడా నానబెట్టేసుకుంటాను. అదేనండి మనం వడపప్పు అంటాం కదా, సో అది వడపప్పు, చలిమిడి, పానకం కంపల్సరీ. ఏ పూజ చేసినా ఇలాంటి వ్రతాలప్పుడు, పండగలప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటారు. సో చలవని చెప్పి. దాని తర్వాత నేనైతే పూర్ణాలు వేసేస్తున్నాను. ఈ పిండిలో ముంచుకొని పూర్ణాలు వేసేటప్పుడు పిండి అంతా దానికి కోట్ అవ్వాలి. సో ఏమాత్రం కొంచెం ఖాళీ వచ్చినా ఆ పప్పు బయటకు వచ్చేసి ఇంకా మొత్తం పాడైపోతుంది అనమాట. ఒకవేళ అలా హోల్ పడినప్పుడు దాని మీద లైట్గా పిండి పెట్టేసి అది ఆయిల్ వైపు తిప్పి దాన్ని కొంచెం గట్టిగా ఒత్తితే కవర్ అయిపోతుంది అనమాట. సో మళ్ళీ విడిగా బయటికి తీయాల్సిన అవసరం ఉండదు. ఇక గారెలు అయితే ముందే వేసేసుకున్నాను. ఇంకా పూర్ణాలు వేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చింతపండు పులిహోర కోసం ముందు రోజే నేను చింతపండుని నానబెట్టి ఆ గుజ్జు తీసి ఉడకపెట్టుకుని అందులో కొద్దిగా బెల్లం కూడా వేసుకుని చల్లారిన రైస్లో ఆ పులుసు కలుపుకొని ఉప్పు పసుపు కూడా వేసుకొని తాలింపు పెట్టుకున్నాను నెయ్యి వేసి. ఈ పులిహోరలో ఇంగువ కూడా వేస్తాను.
ఇవన్నీ అయిపోయాక అమ్మవారికి సింపుల్గా డెకరేషన్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. సో ఇది కూడా యాక్చువల్గా ముందు రోజు నైటే చేసేసుకుందాం అనుకున్నాను, కానీ ఆకులు ఏంటంటే నైట్ నిద్ర చేస్తే అవి ఆకులు చివర ఎడ్జెస్లో ఫోల్డ్ అయిపోయి చూడ్డానికి అంత బాగుండలేదని చెప్పేసి నేను ఇంకా మార్నింగే చేద్దామని నైట్ చేయలేదన్నమాట. సో మాకు ఇక్కడ క్వార్టర్స్లో బోల్డ్ అని అరటి చెట్లు ఉన్నాయి, చక్కగా ఫ్రెష్గా. నాకు ఎందుకో ప్రకృతికి దగ్గరగా ఉండేలాగా చేసుకోవాలనిపిస్తుంది డెకరేషను. ఇది నేను మా అమ్మగారి దగ్గర చూసి నేర్చుకున్నాను. మన దగ్గర ఇంట్లో కేబుల్ క్లిప్స్ ఉంటాయి కదా, సో చిన్న చిన్నవి మనం వైర్స్ని అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటాయి కదా, సో వాటి హెల్ప్ తీసుకొని నేను ఇలా మొత్తం అరిటాకులన్నీ గోడకి వేసేసి ఆ చిన్న చిన్న పిన్స్తో సుత్తితో పెట్టి కొట్టేశాను. చక్కగా కదలకుండా నీట్గా అలా ఉండిపోయాయి. మా చిన్నోడు కూడా చాలా హెల్ప్ చేస్తున్నాడండి. ఇలాంటి సింపుల్గా ఆకులతో చేసే డెకరేషన్ నేను మా అమ్మ దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను. సో అది లేదు ఇది లేదు అని అనకుండా మా అమ్మ దగ్గర ఏది ఉంటే వాటితో ఎవరిని బాధ పెట్టకుండా చాలా సింపుల్గా చేసేసుకునేదన్నమాట. చిన్నప్పుడు నాకు ఒక చిన్న ఫంక్షన్ చేయాల్సి వస్తే సో అప్పుడు కొన్ని కారణాల వల్ల చేసుకోలేదు, బట్ నేను ఫీల్ అవుతానని చెప్పి మా అమ్మ, మా ఇంట్లో బోల్డ్ మొక్కలు ఉండేవి, సో ఆ మొక్కలన్నీ పెట్టి ఆ కొమ్మలతో చిన్నగా సింపుల్గా డెకరేషన్ చేసి నన్ను ఆ మొక్కల మధ్యలో కూర్చోపెట్టి అసలు ఎంత బాగుందంటే ఆ ఫొటోస్ చూసుకుంటే నాకు ఇప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. సో వీలైనప్పుడు షేర్ చేస్తాను. సో అలా అన్నమాట, ఉన్న వాటిని యూజ్ చేసుకుని మా అమ్మ చాలా సంతోషంగా అట్లా సింపుల్గా చూడడానికి పచ్చగా అలా చేసేది. సో నేనైతే సింపుల్గా డెకరేషన్ చేసేసిన తర్వాత నేను కూడా చక్కగా రెడీ అయ్యి అమ్మవారికి మనం పూజ చేసుకునేటప్పుడు మనం కూడా అమ్మవారిలాగే రెడీ అవ్వాలంట. సో అందుకని చక్కగా రెడీ అయ్యి నేను ఇంకా పూజ స్టార్ట్ చేసేసుకున్నాను. వీడియోలో అన్నీ చూపించలేకపోయినా సో మా ఇద్దరు పిల్లలు ఇంట్లోనే ఉండడం వలన నాకైతే పూజ కొంచెం లేట్ అయింది. ఎందుకంటే మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో ఆయనకి లీవ్ ఏం లేదు. వాళ్ళిద్దరిని చూసుకుంటూ ఇంకా అలా మేనేజ్ చేసుకుంటూ ఒక పక్కన ప్రసాదాలు చేస్తూ అప్పటికి చాలా వరకు వర్క్స్ అన్నీ ముందు రోజే ఫినిష్ చేసుకున్నాను. అయినా సరే ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు కొద్దిగా కష్టంగానే ఉంటుంది, ఎవరో ఒకరు హెల్ప్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ మనము నాకు వీలైనంత వరకు ఎవరి సహాయం లేకుండానే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నా పని నేనే చేసేసుకుంటాను. పీఠం వేసుకొని దాని మీద పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని అమ్మవారిని పెట్టుకున్నాను. సో ఇక కలసం ప్రతిష్ఠ చేసుకుంటున్నాను. అందులో కొద్దిగా వాటర్ పోసుకొని పసుపు కుంకుమ అక్షింతలు, 1 రూపాయి బిళ్ళ, ఎండు ఖర్జూరం, 2-3 సెంటు డ్రాప్స్ అనమాట. మనకి చిన్న చిన్నవి సెంటు బాటిల్స్ వస్తాయి కదా మల్లెపూ ఫ్లేవర్తో, సో అది కొద్దిగా రోజ్ వాటర్ కూడా వేసి ఇంకా మామిడాకులు పెట్టి కొబ్బరికాయతో కలసం కూడా ఏర్పాటు చేసుకున్నాను. సో సింపుల్గా చేసుకున్నానండి. అంటే మామూలుగా అమ్మవారి డెకరేషన్ చేస్తున్నారు కదా ఈ మధ్య, సో ఇంకా నాకు పిల్లలతో అంత అంటే చాలా కష్టం ఈ ప్రసాదాలన్నీ చేసి. సింపుల్గా మేము ఎలా చేసుకుంటామో నార్మల్గా అలా చేసేసుకున్నాను. కొబ్బరికాయ కూడా పసుపు కుంకుమ పెట్టుకొని, ఇక్కడ వీడియోలో నేను కలసానికి పసుపు కుంకుమ పెట్టలేదు ఆ టైంకి, తర్వాత గుర్తొచ్చి పెట్టాను అనమాట. మనం పూజ చేసుకునేటప్పుడు కంపల్సరీ తలలో ఒక్క పువ్వైనా ఉండాలంట. సో తర్వాత అమ్మవారి దగ్గర పండు తాంబూలం పెట్టుకొని ఇక కలసం మీదకి జాకెట్ పీస్ని ఇలాగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఈ వ్రతం చేసుకునే కొత్తలో నేను ఎన్నిసార్లు ఈ ఫోల్డ్ చేసినా ఇంత బాగా వచ్చేది కాదనమాట, కంగారు పడిపోయేదాన్ని.
తర్వాత చేయగా చేయగా సింపుల్గానే అనిపించిన ఒక్కొక్కసారి మనం చేసేటప్పుడు రాదు. ఒక 2-3 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా చేసుకుంటున్నాను కదా, సో ఇంకా అలవాటు అయిపోయింది. సో వెంటనే అయిపోయింది అనమాట. కలసం పెట్టేసుకొని దానికి పసుపు కుంకుమ పూలు పెట్టుకొని ఇప్పుడు వినాయకుడిని చేసుకుంటున్నాను. సో ఫస్ట్ మనం పూజ స్టార్ట్ చేసే ముందు వినాయకుడికి దండం పెట్టుకొని ఆయనకి వస్త్రం సమర్పించుకొని ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకొని ఇంకా మిగిలిన పూజనైతే స్టార్ట్ చేసుకోవాలి. మన ఆంధ్రాలో చేసినట్టుగా ఇటు నార్త్ సైడ్ ఇలా వరలక్ష్మి పూజ అని చెప్పి స్పెషల్గా ఏం చేయరు. అయితే ఈరోజు పూజకి ముత్తైదువుల కోసం నేను మన పక్కనున్న డిఫరెంట్ స్టేట్స్ వాళ్ళని పిలిచాను అనమాట వాయనం తీసుకోవడానికి. సో వాళ్ళు వస్తారు, వాళ్ళు చూసి అయితే చాలా ఆనందపడిపోయారు. ఇంక ఇప్పుడు తోరం పోసుకుంటున్నాను. ఇక్కడ 9 పోగులతో తోరం పోసుకోవాలి. సో నేను ఇలా మోచేతితో పెట్టుకొని లెక్క 9 రౌండ్స్ చుట్టుకుంటాను. సో ఒకటి కలసానికి కంకణం కడతాను, ఒకటి అమ్మవారికి పెడతాను, ఒకటేమో నేను తీసుకుంటున్నాను. సో నార్మల్గా మనం ఎంతమంది ముత్తైదులు పిలిస్తే వాళ్ళకు కూడా మనం ఇలా చేసి తోరం వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. సో నేనైతే సింపుల్గా 3 చేసేసాను. ఇంకా ఇక్కడ మనం ఆ తోరానికి కూడా 9 ముళ్ళు వేయాలి. అందులో 9 రకాల పూలు పెట్టుకోవచ్చు అనమాట. లేదంటే ఒక్కటైనా ఆకు తమలపాకు పెట్టుకోవచ్చు, లేదా ఒక్క పువ్వు అయినా పెట్టుకోవచ్చు. సో నేను ఇంకా టైం సరిపోదు కాబట్టి నేను ఇంకా ఒక తమలపాకు పెట్టేసుకొని 9 ముళ్ళు వేసుకొని అమ్మవారి దగ్గర ఒకటి పెట్టి నేను కూడా ఒకటి కట్టుకున్నాను. అమ్మవారి దగ్గర పూజ చేసుకొని మనం పెట్టుకోవాలనుకున్న చీర, గాజులు, పండు, తాంబూలం అన్నీ పెట్టుకొని నేను కాసు కూడా తెచ్చుకున్నాను. సో మొన్న ఇంటికి వెళ్ళొచ్చాను కదా, సో అప్పుడు వచ్చేటప్పుడు నేను ఒక చీర, ఒక చిన్న రూపు కూడా తీసుకొచ్చుకొని అమ్మవారికి పెట్టుకున్నాను. వరలక్ష్మి పూజ అనగానే అందరికీ గుర్తొచ్చేది చారుమతి దేవి. సో ఆవిడ అమ్మవారికి ప్రియభక్తురాలు కదా. సో ఆవిడ ఎంత పద్ధతిగా ఇంట్లో వాళ్ళని అందరినీ బాగా చూసుకుంటూ ఓర్పుతో నేర్పుతో ఇంటిని లాక్కొస్తూ ఉంటుంది. సో ఆవిడని చూసి అమ్మవారు చాలా ముచ్చటపడి ఆవిడ కలలోకి వచ్చి ఇలా వ్రతం గురించి చెప్పి చేసుకోమని చెప్పారంట. కొన్నిసార్లు మనం పూజ బాగా చేసుకోవాలి, లేకపోతే ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి అని అనుకున్నా మన సిచ్యువేషన్స్ సహకరించకపోవచ్చు. సో అంత మాత్రాన మనకి అమ్మవారి కృప ఉండదని కాదు, మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని దీపం వెలిగించుకున్నా చాలండి. వాళ్ళని వీళ్ళని చూసి వీళ్ళు బాగా చేసుకున్నారు, మనం అంతకన్నా బాగా చేసుకోవాలని డబ్బుతో కొలుచుకోకుండా మన దగ్గర ఏముందో అదే అమ్మవారికి పెట్టుకొని సంతోషంగా మనం మనశ్శాంతిగా పూజ చేసుకుంటే చాలు. ఇక దీపారాధన అయ్యాక అమ్మవారికి ప్రసాదాలన్నీ ఒక అరిటాకు వేసి చక్కగా వాటి మీదే పెట్టేశాను. అమ్మవారికి నైవేద్యం కోసం పరమాన్నం, పులిహోర, గారెలు, పూర్ణాలు, నానబెట్టిన శనగలు, చలిమిడి, వడపప్పు, పానకం, ఒక 5 రకాల పళ్ళు కూడా పెట్టుకున్నాను. అన్ని సమర్పించుకున్నాక అమ్మవారివి లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకొని మనం ఆ చారుమతి కథను కూడా చదువుకుంటే చాలా మంచిదండి. సో నేను కూడా చదువుకున్నాను. అంతలోనే హారతిస్తూ ఉండగా మన ముత్తైదువులు అయితే వచ్చేసారు. సో వాళ్ళకి నేను చెప్పిన టైం కన్నా ఇంకొక అరగంట లేటుగా రమ్మని చెప్పాను అనమాట. ఇంకా అంతా పూర్తయ్యేసరికి కరెక్ట్గా వాళ్ళు అప్పుడే వచ్చారు. ఇంకా వచ్చిన ముత్తైదువులకి పసుపు రాసి, గంధం పూసి, బొట్లు పెట్టి వాయినం అయితే ఇచ్చాను. సో వాళ్ళందరికీ చాలా కొత్తగా అనిపిస్తుంది అనమాట. నార్మల్గా అయితే నేను మిగిలిన టైంలో ఇక్కడ మాకు మందిర్లో చిన్న చిన్నగా పూజలు జరుగుతూ ఉంటాయి. సో నాకు పిల్లలతో వెళ్ళడం అసలు కుదరదనమాట.
ఇంకా ఎక్కువగా నేను రెడీ కూడా అవ్వను, చాలా సింపుల్గా ఉంటాను. అలాంటిది ఇవాళ ఇంత రెడీ అయ్యి వాళ్ళకి కనిపించేసరికి కొంచెం ఆశ్చర్యపోయారు. అమ్మవారు అలంకార ప్రియురాలు కదా, సో ఆవిడకి నచ్చినట్టే మనం కూడా చక్కగా అందంగా రెడీ అయితే అమ్మవారికి నచ్చుతుందంట. సో అందుకనే మిగిలిన రోజుల్లో ఎలా ఉన్నా ఈ వ్రతం చేసుకునేటప్పుడు మాత్రం తప్పకుండా నాకు వీలైనంత వరకు చక్కగా ట్రెడిషనల్గా రెడీ అవుతాను. సో అందరికీ వాయినాలు ఇచ్చి నేను చేసిన ప్రసాదాలు కూడా ఇచ్చాను. సో ఇంకా వాళ్ళకి చాలా బాగా నచ్చింది నేను చేసిన సింపుల్గా డెకరేషన్. వాళ్ళకి నచ్చి ఫొటోస్ కూడా దిగారనమాట. పూజ అయ్యేసరికి అక్షింతలు వేయించుకోవడానికి మా వారిని కూడా రమ్మన్నాను. కానీ ఒక్కసారి ఆఫీస్లోకి వెళ్ళిన తర్వాత రావడం వాళ్ళ చేతుల్లో ఉండదు. సో ఇంకా ఆయన వర్క్లో బిజీగా ఉన్నారు. నేను ఇంకా వాయినాలు ఇచ్చిన తర్వాత మా హస్బెండ్ వచ్చాక ఆయన దగ్గర అక్షింతలు వేయించుకుని ఆశీర్వాదం తీసుకున్నాను. మనం ఇంట్లో ఎన్నో రకాల వంటలు చేస్తున్నప్పుడు ఉప్పు కారాలు చూసుకుంటూ చేస్తాము, కానీ అమ్మవారికి ప్రసాదాలు చేసుకునేటప్పుడు ఏమి చూడం కదా, అలా చేసేస్తాము. అయినా సరే అవి ఎంత రుచిగా వస్తాయో. ఈ రోజు నేను చేసిన అన్ని ప్రసాదాలు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా రుచిగా ఉన్నాయి కూడా. సో ఇక్కడున్న ఇంతమందిలో ఒక్క ఆమెకే తెలుగు వచ్చు, మిగిలిన వాళ్ళందరూ అస్సాము, రాజస్థాన్, యూపీకి చెందిన వాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కో డిఫరెంట్ లాంగ్వేజ్ అన్నమాట. సో వాళ్ళందరితో కూడా ఇస్తినమ్మ వాయినం, పుచ్చుకుంటినమ్మ వాయినం అని చెప్పించాను. చాలా బాగా చెప్పారు. ఇంకా వాళ్ళందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇందులో ఒక ముత్తైదు అయితే 7వ నెల కడుపుతోటి ఉన్నారు. నాకైతే ఇంకా ఆనందంగా అనిపించింది. మామూలుగా వచ్చే ముత్తైదు కన్నా అలా కడుపుతో ఉండి వచ్చే వాళ్ళు ఇంకా స్పెషల్ కదా. 9 మందిని పిలిచానండి ముత్తైదుల్ని, 8 మంది వచ్చారు. ఇంకొక ఆవిడ ఇంకా పూజ చేసుకుంటూ ఉన్నారనమాట, తర్వాత వచ్చారు. పూజ అంటే మనకి ఫస్ట్ ప్రసాదాలన్నీ చేసుకున్న తర్వాత అమ్మవారిని అలంకరణ చేసుకుంటే ఆల్మోస్ట్ సగం పూజ అయిపోయినట్టే. దీపారాధన చేసుకొని నైవేద్యాలు, అమ్మవారి దగ్గర చీర, పువ్వులు, గాజులు అన్ని సమర్పించుకొని అమ్మవారికి చిన్నగా కుంకుమ పూజ చేసుకొని అష్టోత్తరాలు, కథ చదువుకుని అక్షింతలు వేయించుకోవాలి. ఇంకా ప్రసాదం ఇన్ని చేయడం వీలు కాకపోతే మనకి తోచినంత ఒక పాలు పొంగించుకొని పరమాన్నమైనా చేసుకొని అమ్మవారికి సమర్పించుకోవచ్చు. సో నేనైతే ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. సో మీరందరూ ఎలా చేసుకున్నారో నాకు డెఫినెట్గా కామెంట్ చేయండి. సో నాకు వచ్చినట్టుగా సింపుల్గా అమ్మవారిని ఇలా పూజించుకున్నానండి. సో నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి. సో నాకైతే ఈ డెకరేషన్ చాలా బాగా నచ్చింది. సింపుల్గా ఉన్నా చూడడానికి చాలా బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. మరొకసారి మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఓం శ్రీ మాత్రే నమః.